సంతోషకరమైన వివాహమునకు కొన్ని సూత్రములు మనం మాట్లాడుకుందాం ప్రియులారా. ఈ రోజున ఒక సూత్రం మీకు చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఆధునిక ప్రపంచంలో ఈ యొక్క వివాహ వ్యవస్థ విచ్ఛిన్నమైపోతుంది. భార్యాభర్తల మధ్యన ఐక్యత లేదు, సమాధానం లేదు, శాంతి లేదు ప్రియులారా. కాబట్టి మరి ఇలాంటి దినాల్లో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనము ఆ యొక్క వివాహ వ్యవస్థ బలపడాలంటే ఆ యొక్క మరి వివాహము చేసుకున్నటువంటి స్త్రీ పురుషుల యొక్క సంసార జీవితము మరి సవ్యంగా సాగాలి అంటే ఖచ్చితంగా మరి కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వివాహ వ్యవస్థను ఏర్పరిచింది మరి తండ్రి అయిన దేవుడు. మొట్టమొదటిగా అవ్వ ఆదాముకు వివాహం చేయడం జరిగింది బైబిల్ ప్రకారంగా. కాబట్టి అలాంటి పవిత్రమైనటువంటి బంధం ఈ రోజున విచ్ఛిన్నం అయిపోతుందంటే కారణం మరి యొక్క సంసార జీవితంలో ఈ యొక్క ప్రయాణంలో మనము అనేక సమస్యలు ఎదుర్కొంటూ వాటిని మరి అన్వయించుకోలేక లేకపోతే ఆ సమస్యల నుంచి బయటపడలేక ఈ యొక్క భార్యాభర్తల బంధం మరి విడిపోవడం జరుగుతుంది ప్రియులారా. కాబట్టి కొన్ని విషయాలు మనం కొన్ని సూత్రాలు తెలుసుకుందాం. మొట్టమొదటి సూత్రము మనం ఈ రోజున తెలుసుకుందాం. ఆదికాండము 2వ అధ్యాయం 24 వచనంలో ఈ విధంగా రాయబడింది. ఏంటంటే, కాబట్టి పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు అని చెప్తున్నాడు. అంటే కాబట్టి ప్రియులారా, మరి ఇక్కడ తండ్రిని తల్లిని విడిచిపెట్టి తన భార్యను హత్తుకుంటాడు అని చాలా స్పష్టంగా ఉంది. ఆ తర్వాత వీరిద్దరు ఏక శరీరులు అవుతున్నారు, ఏక శరీరులుగా జీవించబోతున్నారని చాలా స్పష్టంగా అక్కడ వ్రాయడం జరిగింది. అంటే ఇప్పుడు మొదటి సూత్రం ఏంటంటే, ఈ యొక్క వివాహమైనటువంటి ఆ యొక్క స్త్రీ పురుషులు వీరు కొంత ధనాన్ని సంపాదించుకుని ఒక ప్రత్యేకమైనటువంటి గృహం కట్టుకుని ఆ గృహంలో వీరి యొక్క సంసార జీవితాన్ని ప్రారంభిస్తే అది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు కదా, తన తండ్రిని తల్లిని విడిచిపెడతాడు. అలాగే ఈ యొక్క స్త్రీ కూడా తన తల్లిని తన తండ్రిని కూడా విడిచిపెట్టి తన భర్తతో మరి కాపురం చేస్తుంది. కాబట్టి వారిద్దరూ ఏక శరీరులు, వారు ఎప్పటికీ వేరు వేరు కారు. కాబట్టి ప్రియులారా, ఈ సూత్రాన్ని మీరు పాటిస్తే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ఎందుకంటే ఇది బైబిల్లో చెప్తున్నటువంటి వాక్యం. ఈ వాక్యాన్ని పరిశుద్ధాత్మ ప్రేరణ చేత దేవుడు రాయించినటువంటి సంగతి. కాబట్టి ఈ సూత్రం ఎవరైతే పాటిస్తారో వారి జీవితాలు ఖచ్చితంగా ఆ యొక్క సంసార జీవితం ఆనందకరంగా సాగిద్దని ఈ లేఖనం ద్వారా మీకు తెలియపరుస్తూ ఉన్నాను ప్రియులారా.